హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel, నేను మీ ఉపేందర్ మాట్లాడుతున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మనం చాలామంది వరి పొలం సాగు చేస్తూ ఉన్నారు. కాకపోతే వరి పొలం సాగు చేసే ముందు వరిలో ఉన్న గడ్డిని వాళ్ళు చాలామంది కాలుస్తున్నారు. అలా కాల్చడం వల్ల మనకి ఏంటంటే చాలా అనర్థాలు తప్ప నష్టాలు తప్ప లాభం అంటే ఎక్కడ ఉండదు. సో అలా కాల్చడం వల్ల మనకి ఎంతవరకు నష్టం వస్తుందో మీకు పూర్తిగా చెప్తాను. దాన్ని ఎలా మనం కాపాడుకోవాలో కూడా అది కూడా చెప్తాను మీకు. సో మనకి చాలామంది వరి కటింగ్ మిషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే గడ్డి కావాల్సినంత వాళ్ళు ఉంచుకుంటారు. మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే నిప్పు పెడతా ఉంటారు. వాళ్ళు నిప్పు పెట్టడం వల్ల మనకి ఏంటంటే భూమిలో ఉన్న న్యూట్రియన్స్ మొత్తం చనిపోతూ ఉంటుంది. అంటే భూమిలో ఉన్న ఎరువు శాతం కానివ్వండి, మనకి వానపాము శాతం కానివ్వండి, ఏదైనా సరే చనిపోయి మనకి పంట దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. మనకి ఇంకా భూమిలో ఉన్న సారం కూడా తగ్గిపోతూ ఉంటుంది. మనం ఎన్ని రసాయనాలు వాడినా కూడా జనరల్గా భూమిలో ఉండే న్యూట్రియన్స్ అయితే తగ్గిపోతూ ఉంటుంది మనకి. అలా తగ్గిపోతే మనకి ఇంకా దిగుబడి శాతం ఎలా వస్తుంది, మనకి బియ్యం టేస్ట్ కూడా అంతగా రాదు మనకి. కాబట్టి ఒకటే మీకు చెప్తున్నాను, ఇలాంటి మనకి నిప్పు పెట్టడం కాకుండా అంతగా మీకు వీలు లేకపోతే కల్టివేషన్ మనకి ఫుల్ వీల్స్ అయినా వేసి వాటర్ ఫుల్ వేసి ఫుల్ వీల్స్ వేసేయండి, మంచి బెనిఫిట్ ఉంటుంది. లేకపోతే మీకు గడ్డి ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే వేస్ట్ డికంపోజర్ ఉంటుంది మనకి. చాలా కంపెనీలు వచ్చినాయి, ఇఫ్కో కానివ్వండి, వేరే వేరే కంపెనీలు చాలా ఉన్నాయి మనకి. జస్ట్ 20 నుంచి 25 రూపీస్ దాకా అయితే మనకి ఉన్నాయి. ఇఫ్కో కంపెనీ లాగా మనకి చాలా మనకి ఉన్నాయి. మనకి ఏది ఎలాంటి అంటే వేస్ట్ డికంపోజర్ ఉంటాయి మనకి జస్ట్ 20 రూపీస్ అది. ఆ 20 రూపీస్ వేస్ట్ డికంపోజర్ తీసుకొచ్చి మనకు డ్రమ్ములో ద్రావణం రూపం మనం తయారు చేసుకోవాలి. ద్రావణం రూపంలాగా తయారు చేసుకున్న తర్వాత ఒక 5 డేస్ తర్వాత కలపాలి. బాగా కలిపి బెల్లం, ఆవు మూత్రం, వేస్ట్ డికంపోజర్ మూడు కలిపేసి బాగా కలిపేసినాక మనకి ఒక ద్రావణం టైప్ మనకి అయిపోయింది. ఆ అయిపోయిన తర్వాత మనము ఒక పెద్ద పంపు కానివ్వండి, ఛార్జింగ్ పంపు కానివ్వండి, అలాంటి ఒక మిశ్రమ పదార్థంతో అంటే మనకి అలాంటి ఒక వెహికల్, అలాంటి ఒక మిషన్ ద్వారాతో మనం పిచికా చేయాలి. మనకి ఎక్కడెక్కడ మళ్ళు ఉన్నాయో, మనకి ఒక ఎకరం ఉంటే ఎకరం మళ్ళు, 2 ఎకరాలు 2 ఎకరాల మళ్ళు, వాటి మీద మనం పిచికా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ యొక్క వేస్ట్ పదార్థం మొత్తం గడ్డి మొత్తం కూడా మనకి కుళ్ళిపోవడం జరుగుతుంది. వీటి మీద మనకి వేస్ట్ డికంపోజర్ స్ప్రేయింగ్ చేయడం వల్ల ఇదంతా కూడా గుల్లబారిపోతుంది మనకి. అంటే ఎటువంటి వేస్ట్ ఉన్నా కూడా కుళ్ళబారి ఇదే మనకి మళ్ళీ న్యూట్రియన్స్ లాగా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను నేను. కాకపోతే మనకి మంట వేయడం వల్ల ఏంటంటే అనర్థాలు తప్ప లాభం అంటే ఏది ఉండదు. ఇలా వేస్ట్ డికంపోజ్ చేయడం వల్ల మనకి లాభం, ఎక్కువ లాభం, ఇంకా వెరువు శాతం కూడా మనం పెంచుకోవచ్చు మనం. ఎందుకంటే భూమిలో ఎటువంటి అయినా సరే వేస్ట్ పదార్థం ఉన్నా కూడా వేస్ట్ డికంపోజ్ ద్వారా మనము అంటే మంచి పోషకాలు పొందొచ్చు అని చెప్పేసి నేను అంటున్నాను. చాలా మంది ట్రై చేస్తున్నారు. నేను గత 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. సో బట్ నేను ఎప్పుడు కూడా ఎవరికైనా మంట ఏమని చెప్పలేదు. నేను కూడా మంట ఏనాడు కూడా వేయలేదు. అంతేకాకపోతే గడ్డి మొత్తం తీసుకొని బురద లెక్క కల్టివేషన్ చేసుకుంటా కానీ, లేకపోతే వేస్ట్ డికంపోజ్ తీసుకొచ్చి నేను తయారు ద్రావణం రూపంలో నేను పిచికా చేస్తాను. అంతేకాకపోతే మంట అనేది ఏను ఎవరికైతే అయిపోయినా కూడా. సో మన వీడియో ఎవరైనా చూసి ఉంటే అలా చేసుకోండి. ఇంకా చాలామంది మనకి వరి అనే కాకుండా మిరపైనా సరే, పత్తి అయినా సరే, వేరే వేరే పంటకాలు కూడా దగ్గరగా ట్రాక్టర్తో కల్టివేషన్ దగ్గరగా పీకిచ్చి, కట్టలు పీకిచ్చి దగ్గరగా చేసి మంట వేస్తున్నారు. అలా చేయకండి దయచేసి.
అలా దగ్గర చేసి వాళ్ళు మంట వేయడం వల్ల మనకి సాయిల్ పొల్యూషన్ వల్ల మనకి భూమిలో ఉన్న పోషకాలు కూడా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి చెప్తున్నాను పదే పదే సార్, మీకు మంట అనేది వేయకండి. ప్రతి పంట కూడా, ప్రతి పొలం కూడా, పొలంలో ఉన్న మన ఖనిజాలు మంచి బ్యాక్టీరియా చనిపోయి మనకి చెడు బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. కాబట్టి చెప్తున్నాను ప్రతిసారి మీకు. ఎందుకంటే మనమే ఈ రోజుల్లో రసాయనాలు కలుపు మందు వాడి మనం సగం పంట తగ్గించుకుంటున్నాము. మళ్ళీ ఇంకా అందులో పాటు మనం ఇంకా ఇలాంటి మంట పెట్టడం వల్ల ఇంకా తగ్గిపోతా ఉంది. భూమి కాలుష్యం తప్ప ఇక్కడ ఏది మంచిదంటే ఏది లేదు. ప్యూర్ ఆర్గానిక్ పంట కూడా పండించట్లేదు, రసాయనాలు కూడా పండిస్తున్నాము. అలాగే మనం మన చేతితో మనం మంట వేయడం కానివ్వండి, అలా చేయడం వల్ల మనకే పొల్యూషన్ తప్ప ఇక్కడ లాభం అంటే ఏది లేదు. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఇలా చేయకుండా పచ్చి రొట్టె కూడా రోటర్ వేసి దున్నేయండి. దున్నేయడం వల్ల మనకే మంచి పోషకాలు దొరుకుతుంది మనకి. అదే పచ్చి పంటనే మళ్ళీ బలంగా పెంచుకుందాం. అంటే ఒక పచ్చి రొట్టెనే మళ్ళీ ఎరువుగా పెంచుకొని మంచి పంట దిగుబడి పెంచుకుందాము. మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని డౌట్స్ ఉంటే ఏ పంట సాగైనా సరే కంపల్సరీ కామెంట్ చేయండి, చెప్తా ఉన్నాను ఫ్రెండ్స్. Okay, bye friends.